జనాలు జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ కి తండోపతండాలుగా వస్తున్నారంట, రావచ్చు, దాని తప్పే ఉంది. ఇప్పుడు ఎన్నికల ముందు సిద్ధం సభలకి జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి లక్షలాది మంది వచ్చారు కదా, అంటే వస్తారు మీటింగ్కి. మీటింగ్కి వచ్చేదానికి ఓట్లకి సంబంధం ఏముంది, సీట్లకి సంబంధం ఏముంది?
ఓట్ల గురించి మాట్లాడలేదండి.
సో దానికి దీనికి బేరీజు వేసుకుని ఎలా వస్తారో మనకు తెలుసు కదా.
నేను అడిగింది ఏంటంటే వచ్చిన వాళ్ళు ప్రైవేట్ ఆర్మీ, వచ్చిన వాళ్ళు ప్రైవేట్ ఆర్మీ అండి.
ఒకటి, రెండు సార్
అది అక్కడ ప్రధానంగా ఇక్కడ కనిపిస్తుంది.
రకరకాలు ఉంటాయి సార్. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు వచ్చిన జనాల్లో ఇప్పుడు ఇందాక శేఖర్ రెడ్డి గారు ఏమంటున్నారు, వచ్చిన వాళ్ళందరూ రైతులు, విద్యార్థులు వీళ్ళందరూ అని చెప్పేసి అన్నారు. సరే, నిజంగా రైతులు విద్యార్థులు అయితే ఎప్పుడన్నా రైతులు ఎవరన్నా రఫా రఫా నరికేస్తాము, వచ్చేది రాజ్యాంగమే, నరికేస్తా నా కొడకల్లారా, ఇటువంటి విద్యార్థులు లేకపోతే రైతులు పెట్టుకుంటారండి? అటువంటి ఒకవేళ అటువంటి పెట్టుకున్నా ఎవరిని ప్రోత్సహిస్తారా అండి? ఎందుకు అటువంటి వస్తున్నాయి కంటిన్యూస్ గా? ఆ ఫ్లెక్సీలు ఎందుకు వస్తున్నాయి కంటిన్యూస్ గా? సో దీనిలో ఏదో వస్తున్నారు, అసాంఘిక శక్తులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూసుకోవాలి, ఆయన వద్దని చెప్పాలి. చెప్పకపోతే అదే రిపీట్ అవుతుంది. అంటే ఏంటి, పరోక్షంగా నువ్వు ప్రోత్సహించేవాడు అవుతావు. దానికి కారణం, దానికి కాన్సిక్వెన్సెస్ కూడా ఆయనే రేపొద్దు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ ఊరేగింపులో ఇద్దరు మంది చనిపోయారు, కనీసం ఇప్పటి వరకు సానుభూతి కూడా ప్రకటించలేదు. సో ఇదో సమస్య ఉంటుందండి. గ్రూప్ గా వస్తున్నప్పుడు ఒక నేతగా మనం నియంత్రించుకోవాలి, చెప్పాలి, కనీసం ముఖస్థుతి కన్నా చెప్పాలి ఇటువంటి వద్దని. అదొక సమస్య. రెండు, పోలీసుల యొక్క చర్యలు కరెక్ట్. ఇప్పుడు పోలీసులకు చాలా రూల్స్ ఉంటాయి. కర్ర కూడా ఇలా ఎత్తడానికి వీల్లేదు, ఇలా ఎత్తి 90 degrees లో ఎత్తడానికి కూడా రూల్స్ ఉంటాయి, తప్పనిసరిగా రూల్స్ ఉంటాయి. అలాగే ఎవరిని కొట్టడానికి కూడా లేదు, అది కూడా రూల్స్ ఉంటాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే, అక్కడ తెనాలిలో జరుగుతున్నటువంటి అంశం ఏంటి, గత కొన్ని సంవత్సరాలుగా ఒక గ్యాంగ్, లడ్డు అండ్ కో, ఒక గ్యాంగ్ 5-6 మంది తయారయ్యి అనేక హత్యలు చేస్తూ ముక్కలు ముక్కలుగా నరికేసిన బ్యాచ్, గంజాయి అమ్ముతున్న బ్యాచ్, తెనాలిలో భయభ్రాంతి సృష్టించిన బ్యాచ్. ఇప్పుడు అటువంటి బ్యాచ్ కి ఒకే పోలీసులు ఇచ్చారు. సో అది కప్ప కొట్టారు సరే, తప్ప రైట్ అంటే చట్టప్రకారం తప్పే అది. బట్ it the same time పోలీసులకి హక్కు ఎక్కడిది అని అడుగుతున్న వాళ్ళు దిశాని తెలంగాణలో మహిళల్ని, దిశ మహిళని రేప్ చేసి చంపేసినటువంటి నిందితులు ఉన్నారు. ఆ నిందితుల్ని నవంబర్ 2019లో ఎన్కౌంటర్ చేసింది కేసీఆర్ ప్రభుత్వం, ఆ యొక్క పోలీస్ యంత్రాంగం. మరి ఆ రోజు రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అదే డిసెంబర్ 2019లో శాసనసభ, నిండు శాసనసభలో ఫ్లోర్ ఆఫ్ the house లో పోలీసులు ఆ పని చేయటం, ఎన్కౌంటర్ చేసేయటం బేష్, నేను కేసీఆర్ కి సెల్యూట్ చేస్తున్నాను, మీ గట్స్ కి సెల్యూట్ చేస్తున్నాను అని చెప్పి ఎందుకన్నారు సార్? అది మరి చంపేశారు కదా, కొట్టడానికి మనం తప్పుపడుతున్నాం, మరి చంపేశారు అక్కడితో బేస్ అనుకో, అక్కడితో ఆపకుండా నేను ఆ పూర్తిలో దిశ చట్టం తీసుకొస్తాను, దిశ చట్టం లేదు ఏం లేదు, చట్టం తీసుకొస్తాను, దిశ పోలీస్ స్టేషన్ తీసుకొస్తాను అని చెప్పి ఆ రోజు ఎందుకు చెప్పారు సార్ శాసనసభలో? మీకు తెలియదా ముఖ్యమంత్రిగా చట్టం మీకు తెలియదా, రాజ్యాంగం మీకు తెలియదా? కొడితేనే తప్పన్నారే, చంపేశారు అక్కడ, చంపేశారు అక్కడ, దాన్ని బేస్ అంటావు, నువ్వు కొడితేనే తప్పు అంటున్నావు, వాళ్ళ హక్కులు అంటున్నావు. మరి ఏంటి డబుల్ స్టాండర్డ్స్? అంటే ముఖ్యమంత్రిగా ఉంటే అన్ని కరెక్ట్ గా కనపడతారా, ముఖ్యమంత్రిగా లేకపోతే అన్ని తప్పుగా కనపడతాయా? ఆ బ్యాచ్ అన్ని చేసే అన్ని గంజాయి బ్యాచ్ చేసే అన్ని చేస్తే చేసి పిల్లలు పసిపిల్లలు చేస్తే ఉండి ఉండి ఉండొచ్చు, కేసులు ఉంటే ఉండి ఉండి ఉండొచ్చు.
సార్ రెండు ప్రశ్నలు సార్, రెండు ప్రశ్నలు రవికిరణ్ గారు.
ఏంటిది ఇదేంటి డబుల్ స్టాండర్డ్స్?